ఈ మార్గశిర శుద్ధ ఏకాదశిని మనము గీతా జయంతి అనే పేరుతో విశేషంగా మనము కార్యక్రమాలు చేస్తుంటాం. మనం ఏ విధంగా అయితే మనము శ్రీరాముని పుట్టినరోజు శ్రీరామనవమి, అదేవిధంగా శ్రీకృష్ణుని యొక్క పుట్టినరోజు గోకులాష్టమి ఈ కార్యక్రమాలు చేస్తుంటామో అదే విధమైనటువంటి భక్తి విధానాలతో మనము గీతామాతను కూడా కొలుస్తుంటాం, భగవద్గీతను కూడా కొలుస్తుంటాం. మనం అందరికీ కూడా గీతా జయంతి యొక్క శుభాకాంక్షలు, దాంతోపాటు ఆ తల్లి యొక్క శుభాశీస్సులు. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం శ్రీ గీతాదేవ్యై నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీతతో ధ్యాన విహారము భక్తిను నర్పగా పరుగున రండి. సొగసుగదియనిని సొగసుగదానిని చూడగనయ్యడు సుಳುవగు త్రోవను చూపెదనండి. భగవద్గీతో ధ్యాన విహారము భక్తిను నర్పగ పరుగున రండి. రహినిల కృష్ణుడు రక్తితో పార్థుని రథమును నడిపిన రంగం బండి ఇక పరసుఖకర హేతుభూతముల ఎన్నియో యాతడు పల్లినదండి. ఇలపైనది 10 8 యౌయక రంబుల పరిమితి రాజిలు నండి. సలలితముగనట సప్తశతంబుల సద్వృక్షంబులు చెలుగును సుండి ఎప్పుడు వాడని పువ్వులు సుండి ఎప్పుడు కృళ్ళని ఫలములు సుండి తప్పక మనమా ధన్యవనికి జని తలకొక కొన్నిటి తెత్తమురండి. భగవద్గీతో ధ్యాన విహారము భక్తిను నర్పగ పరుగున రండి.
అటువంటి గీతామాతను మనం స్మరణ చేసుకుంటూ గీతా జయంతి యొక్క ప్రత్యేకత ఒకసారి మనం స్మరణ చేసుకుంటాం ఈరోజు. చేసుకుని ఈ రోజు నుంచి మనము ఒక విధి విధానంలో గీతా పారాయణం చేసుకుంటూ పోదాం. ఇంతవరకు చాలామంది ఈ ప్రయాణంలో ఉన్నారు. మళ్ళొకసారి గుర్తు చేసుకుంటూ ముఖ్యంగా యువత కొరకు ప్రత్యేకంగా గుర్తు చేస్తూ ఈ విషయంలో ముందుకు పోదాం మనం. పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబా త్వా అనుసంధదామి భగవద్గీతే భవద్వేషిణి భగవద్గీతే భవద్వేషిణి. స్వయంగా భగవంతుడే చెప్పాడట, అర్జునునికి బోధించాడట ఇది. కాబట్టి ఆ ప్రాచీన ముని అయినటువంటి వేదవ్యాసుని వల్ల మహాభారతం లోపల మధ్యలో ఇది కూర్చబడింది. ఇది అద్వైత జ్ఞానం అంతా కూడా అటువంటి అమృతాన్ని అంతా కూడా వర్షిస్తుంది. కాబట్టి 18 అధ్యాయాలతో ఉన్నటువంటి ఈ యొక్క భగవద్గీత సంసార బంధాల నుండి కూడా విముక్తిని కలిగిస్తుందని చెప్పేసి, ఓ గీతామాత, ఓ తల్లి భగవద్గీత, మిమ్ము నేను ధ్యానిస్తున్నామమ్మా అని చెప్పేసి మనం ధ్యానం చేసుకుంటున్నాం అన్నమాట ఈ శ్లోకం లోపల. ఆ విధంగా భగవద్గీత లోపట ఈ గీతా జయంతి రోజు విశేషంగా మనం విషయాలు గుర్తు చేసుకుంటూ నెమ్మది నెమ్మదిగా మనము గీతా పారాయణలోకి వెళ్ళిపోయే ప్రయత్నం చేద్దాం. మనం ప్రపంచం లోపట అత్యధిక ప్రాంతం అంతా కూడా అజ్ఞానాంధకారంలో మునిగిపోయినటువంటి సమయంలో భారతదేశము ఆధ్యాత్మిక విద్యా కేంద్రంగా ఉన్నదట అప్పుడు. కాబట్టి అధ్యాత్మము అంటే తనను గురించినటువంటి విశ్లేషణ అని చెప్పేసి స్థూలంగా దీని అర్థం. ఆధ్యాత్మ విద్య అంటే తనను గురించి చెప్పేటువంటి విద్య. కాబట్టి ఈ వ్యక్తి యొక్క నిజ స్వభావాన్ని తెలియజేసేటువంటి విద్య అని అర్థం దీనికి. ఇంకా మనం సరళంగా చెప్పుకోవాలి అంటే అసలు మనం ఎవరము, మన యొక్క నిజ స్వరూపం ఏంటి, ఎక్కడి నుంచి వచ్చాము, ఎక్కడికి వెళుతున్నాము, ఎక్కడికి వెళ్ళాలి, అందుకు ఏం చేయాలి, ఈ యొక్క విషయాలన్నీ కూడా సూటిగా చెప్పేటువంటి ఉపనిషత్తుల యొక్క సంక్షిప్త స్వరూపమే భగవద్గీత అని చెప్పారు పెద్దవాళ్ళు.
మరి అర్జునుడి యొక్క విషాదం వల్ల కృష్ణ పరమాత్మ గీతను చెప్పాల్సిన అవసరం వచ్చింది. యుద్ధంలో తన వాళ్ళందరూ మరణిస్తారని అర్జునునికి విషాదానికి మొదటి కారణమట. ఇది మమకారానికి గుర్తు. తానే వారందరిని చంపవలసి వస్తుందని చెప్పేసి భావించడానికి విషాదానికి రెండో కారణమట. ఇది అహంకారానికి గుర్తు. వీటి వల్ల యుద్ధం చేయడం అనేటువంటి తనకు విధించబడినటువంటి ధర్మాన్ని చేయను అని చెప్పేసి అన్నాడు. అంతేకాదు, తనకు విధించబడనటువంటి భిక్షాచర్య రూపమైనటువంటి అధర్మాన్ని చేస్తానని చెప్పాడు. ఈ పరిస్థితుల్లో అర్జునునికి ధర్మాధర్మాలన్నీ కూడా వివరించి ఆయన యొక్క కర్తవ్యాన్ని తెలియజేసి అతని స్వాభావికమైనటువంటి ధార్మిక ప్రవృత్తిని మళ్లీ పునరుద్ధరించడానికి శ్రీకృష్ణ పరమాత్మ చేసిన ప్రయత్నమే భగవద్గీత. కాబట్టి అది కేవలం అర్జునుడికి చెప్తున్నట్లే ఉంటుంది. అర్జునుడు అంటే అర్జునుడి స్థానంలో మనం ఉంటామనే విషయం మనం మర్చిపోవద్దు. ఆ విధంగా ఈ విధంగా పైగా జరుగుతున్న యుద్ధం వ్యక్తుల మధ్య కాదని, ధర్మానికి అధర్మానికి మధ్య అని, చనిపోయేది శరీరమే కాని ఆత్మ కాదని శాశ్వతమైనటువంటి ఆధ్యాత్మిక తత్వాన్ని గీతా రూపంలో బోధన చేశారు శ్రీకృష్ణ పరమాత్మ. అందుకే ఏది చదువుకున్న తర్వాత ఇంకా చదువుకోవడానికి మిగిలి ఉంటుందో అది విజ్ఞానం అంటారు దాన్ని. ఇది తెలుసుకున్న తర్వాత మరొకటి తెలుసుకునేందుకు మిగిలి ఉండదో దాన్ని జ్ఞానం అంటారట. అదే ఆధ్యాత్మిక జ్ఞానం. భగవంతుడు మన కోరికలను బట్టి ఫలాలను ఇవ్వడు, మన అర్హతను బట్టి ఇస్తాడట. శరణాగతి చేసిన వారిని అనుగ్రహిస్తాడట. అందుకే అర్జునునికి జ్ఞానాన్ని గీతోపదేశం రూపంలో స్వామి ప్రసాదం చేశాడు. అసలు భగవద్గీత మనకి ఏం చెప్తుంది అని ఆలోచిస్తే ధర్మాధర్మాలను గురించి చెప్తుంది, కర్తవ్యం గురించి చెప్తుంది, కోరికలను అదుపులో పెట్టుకోమని చెప్తుంది, ఆనందంగా జీవించడం ఎట్లానో చెప్తుంది, ఏది శాశ్వతమో ఏది అశాశ్వతమో చెబుతుంది, పరమాత్మకు ఎవడు ఇష్టుడో చెప్తుంది, ఆయనను చేరే మార్గాన్ని కూడా చూపిస్తుంది. మనకు మనిషిని దైవంగా చూస్తుంది, దైవంగా చేస్తుంది భగవద్గీత. ఫలితంపైన దృష్టి పెట్టకుండా త్రికరణ శుద్ధిగా కర్మను ఆచరించమని చెప్తుంది మనకు. ఉత్తమ లక్ష్య సాధన కోసం ఏ క్షణంలోనైనా సరే ఎలాంటి త్యాగమైనా చేయడానికి సంసిద్ధంగా ఉండాలని అనన్యమైనటువంటి భక్తితో ఫలితాన్ని పరమాత్మకు అర్పించి భవబంధాలను పనిచేయడం, మనిషి యొక్క ఆ యొక్క భవబంధాలను వదిలేసేసి పనిచేయడం మొదలుపెట్టేటువంటి పని మనిషి చేయాలని చెప్పేసి ఆయన కర్తవ్యం అని చెప్పేసి బోధిస్తుంది మనకది. జ్ఞానంతో సమానమైంది, పవిత్రమైంది ప్రపంచంలో ఇంకొకటి ఏదీ లేదని చెప్పేసి, అందుకే జ్ఞానివి కమ్ము అని చెప్పేసి మనందరినీ కూడా ఆశీర్వదిస్తున్నది భగవద్గీత. ఇది మనం ప్రధానంగా చెప్పుకోవాలంటే గీత యొక్క సారాంశమంతా మనం ఒకసారి గుర్తు చేసుకున్నాం ఇప్పుడు మనం. మరి నేటి యువతకు, విద్యార్థులకు ముఖ్యంగా పర్సనాలిటీ డెవలప్మెంట్ పేరుతో రకరకాల కార్యక్రమాలు జరుగుతున్నాయి, చూస్తున్నాం మనం, వ్యక్తిత్వ వికాస పేరుతో అనమాట. కాబట్టి నిజానికి కొన్ని వేల సంవత్సరాల నుండి మరి మహాత్మా గాంధీ లాంటి అసంఖ్యాకులైనటువంటి మహానుభావుల యొక్క వ్యక్తిత్వాలను తీర్చిదిద్దినటువంటి భగవద్గీతను సందేశాత్మకంగా బోధించాలి.
భగవద్గీత అనేటువంటి కర్తవ్య బోధనా గ్రంథం లేకపోతే ప్రపంచం యొక్క వాంగ్మయమే పరిపూర్ణమైనట్టు కాదని చెప్పేసి ప్రపంచ ప్రముఖులు ఎంతో మంది అంటారు. దాంట్లో ప్రధానమైనటువంటి తత్వవేత్త ఎడ్విన్ ఆర్నాల్డ్ అంటాడు. విదేశాల్లో దీన్ని ఇప్పటికే విద్యార్థులందరికీ కూడా పాఠ్యాంశంలో దాన్ని నిక్షిప్తం చేసేశారు వాళ్ళు. అధికారులకు దీని ఆధారంగా వాళ్ళు అక్కడ ప్రత్యేక శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నారు. కానీ మన దగ్గర ఇంకా పరిస్థితి రాలేదు కాబట్టి ఇంకా భగవద్గీతను విస్తృతంగా ప్రచారం చేయాల్సి ఉంది. ముఖ్యంగా శిక్షణను ఇవ్వాల్సి ఉంది. దీంట్లోపట శ్రద్ధతో గీతను అధ్యయనం చేసి ఆ మార్గంలో ప్రయాణిస్తే మన దేశాన్ని, వ్యక్తులను పట్టి పీడిస్తున్నటువంటి అనేక సమస్యలకు వాటి పరిష్కారాలు దీంట్లో మనకు దొరుకుతాయని చెప్పేసి మనము ఆశిద్దాం. మనం ఇది ఒక ఉత్తమ జీవన విధానం, ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వ వికాస గ్రంథం ఇది. మానవులకు ఇది ఆశాదీపం, సాధకులకి ఇది కల్పవృక్షం. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు, ప్రధానంగా యువతీ యువకులు, సమాజంలోని మిగిలినటువంటి అందరూ కూడా వారి వారి యొక్క అభ్యున్నతికి గీతను గురించి కొంచెమైనా తెలుసుకునే ప్రయత్నం చేయాలి, కొన్ని అంశాలైనా ఆచరించే ప్రయత్నం చేయాలి. కాబట్టి ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకుంటూ మనం మెల్లమెల్లిగా ముందుకు పోయే ప్రయత్నం చేద్దాం దీంట్లో. మరి గీతా జయంతి రోజు ఇవన్నీ విషయాలు గుర్తు చేసుకుంటూ గీతామాతను ఆ విధంగా మనం పూజ చేయడం, గీతా పఠనం చేయడం, గీత లోపట ఎన్ని అధ్యాయాలు అవకాశం ఉంటే అన్ని అధ్యాయాలు అధ్యయనం చేయడం, ఆ రోజు మనం పారాయణం చేయడం, ఈ విధంగా చేస్తూ చేస్తూ కనీసము ఇంతవరకు మనకు అలవాటు లేకున్నా ఈ రోజు నుంచైనా సరే గీత లోపట ప్రతిరోజు ఒక శ్లోకమైనా తప్పకుండా నేను చదువుతాను, ఆ శ్లోకానికి అర్థాన్ని నేను మనసు లోపట ఆచరణలో పెట్టుకునే ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఈ రెండు విషయాలు అందరం కూడా మనసులో నిర్ణయం చేసుకుంటూ మెల్లిమెల్లిగా ముందుకు పోయే ప్రయత్నం చేద్దాం. అసలు భగవద్గీత అని చెప్పేసి దేన్ని అంటారు అని అంటే, సంస్కృత మహాభారతం లోపట భీష్మ పర్వంలో 20వ అధ్యాయం నుంచి 25వ అధ్యాయం, అది ఆ 25వ అధ్యాయం నుంచి 42వ అధ్యాయం వరకు ఉన్నటువంటి ఆ భాగాన్ని ఏమంటారంటే భగవద్గీత అంటారట వాళ్ళు. మరి ఇప్పటికీ ఈ 2020 నాటికి మరి ఎన్ని సంవత్సరాలు అయింది భగవద్గీత మనకు వచ్చేసింది అంటే, బోధించబడి అంటే 5121 సంవత్సరాలు ఈ 2020 నాటికి పూర్తయింది. ఎక్కడ జరిగింది ఈ యొక్క గీతోపదేశం అనేది మనకు గుర్తు చేసుకోవాలంటే హర్యానా, ప్రస్తుతం ఉన్న హర్యానా రాష్ట్రంలో కురుక్షేత్రం అనేటువంటి ప్రాంతం ఉన్నది, అక్కడ జరిగిందని చెప్పేసి. దీంట్లో ప్రధానమైనటువంటి పాత్రధారులు ఎవరు ఈ భగవద్గీత లోపట అంటే శ్రీకృష్ణ పరమాత్మ, అర్జునుడు, ధృతరాష్ట్రుడు, అంజయుడు అని చెప్పేసి, సంజయుడు. ఈ గీతను ఎవరు ఎవరికి చెప్పారు, ఎందుకు చెప్పారు అంటే భగవద్గీతను శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఉపదేశించాడు. మహాభారత యుద్ధానికి సిద్ధమై వచ్చినటువంటి అర్జునునికి ఎదుటి పక్షంలో తన యొక్క తండ్రులు, తాతలు, గురువులు, మేనమామలు, సోదరులు, స్నేహితులు, ఇతర బంధువులు కనిపించిన వెంబడి ఆయన మనస్సు ఏమైపోయిందంటే వికలమైపోయింది. ఆ సమయం లోపట తనకు కర్తవ్య బోధను చేయవలసిందిగా అర్జునుడు ప్రార్థిస్తే అప్పుడు మార్గ నిర్దేశనం చేసినటువంటి మహానుభావుడు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతను ఉపదేశం చేశాడు.
మరి ప్రత్యక్షంగా దీని యొక్క విన్నవాళ్ళు ఎవరు అంటే అర్జునుడితో పాటు అర్జునుని యొక్క రథ పతాకం మీ పైన ఎవరున్నారు? హనుమంతుడు ఉన్నాడు. అదేవిధంగా వ్యాస మహర్షి, అదేవిధంగా సంజయుడు, వీళ్ళు మాత్రం ప్రత్యక్షంగా విన్నవాళ్ళని చెప్పేసి. శ్రీకృష్ణుడు పరమాత్మ యొక్క అవతార జీవితకాలం ఎంతని మనం గమనించినట్లయితే 125 సంవత్సరాల 7 నెలల 8 రోజుల 30 ఘడియలట. గీతను బోధించేటప్పుడు స్వామి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క వయస్సు సుమారుగా 87 సంవత్సరాలు ఉందని చెప్తారు. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి ఏ విధంగా అయితే గీతను బోధించాడో ఆ బోధించినటువంటి ఈ రోజునే ఏమంటున్నామంటే మనము ఈ యొక్క మార్గశిర శుద్ధ ఏకాదశినే గీతా జయంతి అని పిలుస్తుంటాం మనం. కాబట్టి గీత మొత్తం ఉపనిషత్తుల యొక్క సారమంతా కూడా కలిపితే వచ్చేది ఏది అంటే భగవద్గీత అని చెప్తారు. దీంట్లో 701 శ్లోకాలు ఉన్నాయి. ఇది 18 అధ్యాయాలతో ఉందన్నమాట మొత్తం భగవద్గీత. దీంట్లో అర్జున విషాద యోగం, సాంఖ్యయోగం, కర్మయోగం, జ్ఞానయోగం, కర్మ సన్యాస యోగం, ఆత్మ సంయమ యోగం, విజ్ఞాన యోగం, అక్షర పరబ్రహ్మ యోగం, రాజవిద్య రాజగుహ్య యోగం, విభూతి యోగం, విశ్వరూప సందర్శన యోగం, భక్తి యోగం, క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం, గుణత్రయ విభాగ యోగం, పురుషోత్తమ ప్రాప్తి యోగం, దైవాసుర సంపద్ విభాగ యోగం, శ్రద్ధాత్రయ విభాగ యోగం, చివరిది మోక్ష సన్యాస యోగం. ఈ విధంగా 18 అధ్యాయాలతో గీత ఉంది. కాబట్టి దీంట్లో గీతామాతకు ఉన్నటువంటి పేర్లను కూడా స్మరించుకుంటే చాలట, ఎంతో మనకు విశేషమైనటువంటి ఒక శక్తి వస్తుందట. 18 రకాల పేర్లు ఉన్నాయట గీతామాతకు. గీత, గంగా, గాయత్రి, సీత, సత్య, సరస్వతి, బ్రహ్మ విద్య, బ్రహ్మవల్లి, త్రిసంధ్య, ముక్తిగేహిని, అర్ధమాత్ర, చిదానంద, భవగ్ని, భ్రాంతినాశిని, వేదత్రయి, పర, అనంత, తత్వార్థ జ్ఞానమంజరి అని చెప్పేసి ఈ విధంగా గీతామాతకు ఉన్నటువంటి పేర్లు కూడా మనం ఒకసారి స్మరణ చేసుకుంటున్నాం దీంట్లో కూడా. మరి భగవద్గీత బాహ్య ప్రపంచానికి ఎప్పుడు తెలిసింది నిజానికి అనంటే మహాభారత యుద్ధం ప్రారంభమైన తర్వాత 10వ రోజున, ఎప్పుడైతే 10వ రోజున భీష్మ పితామహుడు ఆ అంబశయం మీద కూలబడిన తర్వాత ఆ వార్తను తెలియజేయడానికి సంజయుడు ధృతరాష్ట్రుని వద్దకు వచ్చి చేరుతాడట. ఆ సందర్భం లోపట యుద్ధం మొదటి నుంచి జరిగినటువంటి విశేషాలన్నింటినీ కూడా తెలుపమని అంటే అప్పుడు ధృతరాష్ట్రునికి సంజయుడు చెప్పేటువంటి విషయాలు అక్కడ భగవద్గీత బాహ్య ప్రపంచానికి తెలియడం అనేది ప్రారంభమైపోయిందట. మరి గీతాసారం లేక సంక్షిప్త గీత అని చెప్పేసి మనం ఏ అధ్యాయాన్ని అంటాం దీంట్లో ప్రధానంగా అంటే ప్రతిదీ కూడా విశేషమే, కానీ మొత్తము సారమంతా ఒక దాంట్లోకి వచ్చేటట్లు ఆ 18వ అధ్యాయమైనటువంటి మోక్ష సన్యాస యోగాన్ని ఏమంటామంటే దాన్ని గీతాసారం అంటామట, సంక్షిప్త గీత అని చెప్పేసి అంటుంటామని చెప్పేసి మన పెద్దవాళ్ళు చెప్తుంటారు ఈ విషయంలో ఒకట.
మరి దివ్య దృష్టి అంటే ఏంటి? సర్వకాలాలకు, సర్వదేశాలకు, సర్వ విషయాలకు, సర్వజనులకు కూడా సంబంధించిన జ్ఞానాన్ని గ్రహించేటువంటి శక్తిని దివ్య దృష్టి అంటారు. అటువంటి దివ్య దృష్టిని సంజయునికి వ్యాస మహర్షి ప్రసాదించారట. ఆ విధంగా దివ్యదృష్టి సహాయంతో సంజయుడు యుద్ధరంగంలోని సన్నివేశాలన్నింటినీ కూడా ప్రత్యక్షంగా చూడగలడు, వినగలడు, తెలుసుకోగలడు. ముందుకు గాని ముందు గాని వెనుకకు గాని, పగటి యందు గాని రాత్రి యందు గాని, రహస్యమైనది గాని ప్రకటితమైనది గాని, క్రియారూపమును పరిణమించినది గాని, మనసులో ఉండనది గాని ఆయనకు బోధపడే అవకాశం ఉందట. కాబట్టి విషయాలన్నింటినీ కూడా యథాతథంగా తెలుసుకో శక్తి ఆయనకు ఉంది. కాబట్టి ఈయన సంజయుని యొక్క శరీరాన్నట ఏ ఆయుధం కూడా తాకలేదట. అతనికి ఏ విధమైన అలసట కూడా ఉండదట. అది వేదవ్యాసుని యొక్క ఆ యొక్క స్వామి యొక్క కృప. కాబట్టి ఆ విధంగా మనకు భగవద్గీత లోపట ఇవన్నీ విషయాలు ప్రస్తావన మనకు వస్తున్నాయన్నమాట. ఇటువంటి భగవద్గీతను మనము ప్రచారంలోకి తెచ్చే ప్రయత్నం కూడా మనం చేయాలి. ప్రచారంలో తెచ్చినప్పుడు ఏ విధంగా అంటే మనము విన్న వాళ్ళము మొట్టమొదట ఆచరణ ముందు ఆచరణ మొదలుపెట్టాలి. ఆచరణ మొదలుపెట్టిన తర్వాత ఈ ఆచరణను ఆధారంగా చేసుకుంటూ నెమ్మది నెమ్మదిగా దీన్ని ప్రచారంలోకి తీసుకొని పోవాలి అని చెప్పేసి మనము ఏ విధంగా అయితే దీని నుంచి తరించే మన ప్రయత్నంలో ఉన్నామో దీన్ని ఇతరులకు కూడా అందించడం అనేది మనం ప్రయత్నం చేయాలి అని చెప్పేసి ఆ విధంగా అవి చేస్తే ఈ చాలా స్వామికి కృష్ణ పరమాత్మకి ఇష్టం ఏంటంటే గీతా ప్రచారం అట, చాలా ఇష్టం అట, ఆచరణ చేస్తూ చేయాలని చెప్పేసి చెప్తున్నారు మరి మరి. కాబట్టి జలదానము, అన్నదానము, గోదానము, భూదానము, నివాసదానము, సువర్ణదానము, ఘృతదానము, అనేక దానాలు చేస్తుంటాం. అన్ని దానాల కంటే గొప్పది ఏదంటే జ్ఞానదానం అట. కాబట్టి గీతను మనం పఠించడం మాత్రమే కాకుండా చేతనైనంత గీతా ప్రచారాన్ని కూడా తప్పకుండా చేయాలి. ఆ విధంగా చేసేటువంటి గీతా వ్యాప్తి చేసేటువంటి వ్యక్తి తనకు మిక్కిలి ప్రియుడు అని చెప్పేసి కృష్ణ భగవానుడు స్వయంగా చెప్తాడు దీంట్లో పాటు అన్నమాట. ఆ విధంగా గీత ప్రచారం అనేది చాలా విరివిగా సాగాలి. ముఖ్యంగా పాఠశాలల్లో కూడా నిర్బంధంగా ఆ విధంగా తీసుకొచ్చే ప్రయత్నం మనం అందరం కూడా కలిసి చేయాలి. ఎందుకంటే పిల్లలకు చిన్న వయసులో నుంచే విదేశస్తులే ఈ ప్రయత్నం చేస్తున్నారు, మనం ఎందుకు చేయకూడదు చెప్పండి, ఆలోచన చేద్దాం. కాబట్టి అందరం కలిసి మనం ఆ విధంగా ప్రతి పాఠశాలలో ప్రతి విద్యార్థికి ఇక్కడ మనం ఇది అందించే ప్రయత్నం చేసినట్లయితే ఆ విద్యార్థులు కూడా పరిపూర్ణమైనటువంటి వ్యక్తిత్వ వికాసం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అప్పుడు మన పిల్లలు అర్జునుల్లాగా ఈ యొక్క రకరకాల వచ్చేటువంటి సమస్యలన్నింటినీ ఏ ఉన్నా సరే వాటిని ధైర్యంగా ఎదుర్కొనేటువంటి శక్తి వాళ్ళకు వస్తుందని చెప్పేసి మనము ఎక్కడ గీత ఉంటుందో అక్కడ కృష్ణుడు ఉంటాడు అని చెప్పేసి, ఎక్కడ కృష్ణుడు ఉంటాడో అక్కడ విజయం ఉంటుందని చెప్పేసి, విజయంతో పాటు ఐశ్వర్యం ఉంటుంది, నీతి తాండవిస్తుంటుంది. కాబట్టి ప్రతి వారు కూడా గీతను బాగా అభ్యసించాలి, ఆచరణలో పెట్టే ప్రయత్నం చేయాలి, ఇతరులకు కూడా బోధించాలి. గీత గంగా ప్రవాహంచే తమ తమ హృదయ క్షేత్రాలను పండించుకొని ధన్యులయ్యే ప్రయత్నం చేయాలి. కాబట్టి గీతా జయంతి రోజు మీ అందరికీ కూడా గీతామాత యొక్క ఆశీస్సులు పూర్ణంగా లభించాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా భగవద్గీత ఈ యొక్క గీతామాత యొక్క గీతా జయంతి యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ హారతితో ఈ గీతా జయంతికి సంబంధించిన విషయాన్ని పూర్తి చేస్తున్నాం మనం.
ఓం జయ గీతా మాత, ఓం జయ గీతా మాత, భవబంధము తొలగించి ముక్తి నొసగుదాత. ఓం జయ గీతా మాత. కర్మ భక్తి జ్ఞాన యోగములు నీ ఆభరణములు, అమ్మా నీ ఆభరణములు, ముక్తి నొసగు నీ సన్నిధి, ముక్తి నొసగు నీ సన్నిధి, కరుణించుము మాత. ఓం జయ గీతా మాత. సీతవు నీవే, సావిత్రివి నీవే, గాయత్రివి నీవే, అమ్మా గాయత్రివి నీవే, గంగా యమునా సరస్వతులలో పవిత్రతవు నీవే. ఓం జయ గీతా మాత. విషాదమును దాటించి సాంఖ్యము బోధించి, అమ్మా సాంఖ్యము బోధించి, కర్మ జ్ఞాన సంన్యాసము ధ్యానమును తెలుపు మమ్ము మాత్మలో నిలుపు. ఓం జయ గీతా మాత. విజ్ఞానమును తెలిపి అక్షర బ్రహ్మమును పలికి, రాజగుహ్య విభూతి దర్శన భక్తిని అందించు, మాకు ముక్తి ప్రసాదించు. ఓం జయ గీతా మాత. క్షేత్రము కాదని క్షేత్రజ్ఞుడనేనని గుణత్రయము వివరించు, పురుషునిలో మౌముచు, దైవాసుర సంపత్తి శ్రద్ధను బోధించు, మోక్ష రూపముగా ఉంచు. ఓం జయ గీతా మాత. అమ్మవు నీవు, ఆత్మవు నీవు, అంతయు నీవేలే, ఉన్నదంతయు నీవేలే, సుందరమగు చైతన్యము నీవు, లక్ష్మి వినీవేలే, మోక్షలక్ష్మి వినీవేలే. ఓం జయ గీతా మాత, ఓం జయ గీతా మాత, భవబంధము తొలగించి ముక్తి నొసగుదాత.
ఓం జయ గీతా మాతా. గీతా మాతా కీ జై. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.